Hi everyone, this is Neeraja talks. Welcome back to our channel. ఈరోజు గుండె నిండా గుడిగంటల సీరియల్ గురించి మాట్లాడుకుందామండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే, అలాగే స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. దిక్కుముక్కులేని అనాథల్ని హాస్పిటల్లో చేర్చడం, వారి ఇంటికి తీసుకొచ్చి తినబెట్టడం ఇలా ఇంట్లో చాలా జరుగుతూనే ఉన్నాయి అంటుంది ప్రభావతి. అప్పుడు బాలు అయిపోయిందని వెటకారం అని అనగానే సత్యం అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అని అంటాడు. అప్పుడు మీనా, మావయ్య నాకు నల్లపూసలు గుచ్చే రోజు నాడు ఈయన ఒక బామ్మని ఆవిడ మనమని ఇంటికి తీసుకొచ్చారు కదా అని అనగానే సత్యం అవునమ్మా, మా అమ్మ వాళ్ళ పక్క ఊరే కదా ఆవిడది అని అంటాడు. అప్పుడు బాలు ఒకప్పుడు ఆవిడెవరో మాకు తెలియదు నాన్న, కానీ మీనకు దెబ్బ తగిలితే ఎవరో తెలియకపోయినా చాలా బాగా చూసుకుంది. ఇప్పుడు ఆవిడ కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్లో చేర్పించాం, ఆవిడ మనవని ఇంటికి తీసుకొచ్చి తినబెట్టాం, అందుకే అమ్మకు అప్పటి నుండి కోపంగా ఉంది నాన్న అంటాడు బాలు. అప్పుడు సత్యం మనిషికి మనిషి సాయం చేయడం మాధవ సేవతో సమానం, మంచి పని చేశారు, మీరు చేసిన మంచి పని వల్లనే ఆ డిఎం నాకు ఫైన్ కింద 1,00,000 రూపాయలు ఇచ్చాడు అని ఆ డబ్బులు బయటికి తీస్తాడు. అప్పుడు ప్రభావతి మనోజ్ చాలా సంతోషంగా ఆ డబ్బు వైపు చూస్తుంటారు. అప్పుడు బాలు నాన్న కొంచెం జాగ్రత్త అని అంటాడు. అప్పుడు ప్రభావతి రే నోరు మూసుకోరా, అయినా మనోజ్ పెళ్ళికి అక్కడ ఇక్కడ డబ్బులు తీసుకొచ్చి వాటికి వడ్డీలు కడుతూ అసలు ఎప్పుడు కట్టాలా అని ఆలోచిస్తుంటే మీరేమో నా బాధ పట్టించుకోవడం లేదు అంటుంది ప్రభావతి. అప్పుడు బాలు అయినా పార్లరమ్మ వాళ్ళ అమ్మ మలేషియాలో ఉంటుంది కదా, తన పెళ్లి ఖర్చులన్నీ వాళ్ళే చూసుకోవాలి కదా, నువ్వెందుకు పెట్టుకున్నావు, అయినా చాలా తెలివిగా ఖర్చులన్నీ మన మీద రుద్దారు అని అంటాడు బాలు. అప్పుడు మీ నాన్న పెన్షన్ ఆగిపోయి సంసారాన్ని ఎలా నెట్టుకొస్తున్నానో నీకేం తెలుసు అంటుంది ప్రభావతి. అప్పుడు బాలు ఏంటమ్మా అయినా ఖర్చులన్నీ నేనే భరిస్తున్నాను కదమ్మా, అయినా డాక్టర్ని చూడగానే ఎక్కలేని జబ్బులన్నీ గుర్తుకొచ్చినట్టు డబ్బులు చూడగానే ఎక్కలేని అప్పులన్నీ గుర్తుకొస్తున్నాయి ఏంటి అని అంటాడు బాలు. తర్వాత సత్యం జీతం వచ్చిన ప్రతిసారి నీ చేతిలో పెడుతున్నాను కదా, ఇవి మాత్రం నేనేం చేసుకుంటాను, తీసుకో ప్రభావతి అని డబ్బులు మొత్తం ప్రభావతి చేతికిస్తాడు సత్యం. తర్వాత మనోజ్ ఆ డబ్బుల వైపు అలాగే చూస్తూ ఉంటాడు. బాలు నాన్న డబ్బులు జాగ్రత్త, లాకర్లో పెట్టు, వీళ్ళు అలాగే చూస్తున్నారు అని అంటాడు బాలు. తర్వాత రోహిణికి చాలా కోపం వస్తుంది. మామయ్య బాలుని కొంచెం మంచిగా మాట్లాడమను అని అంటుంది. అప్పుడు మీనా కూడా చాలా కోపం వచ్చేసి ఇలా మీనా రోహిణి కాసేపు దాకా వాదించుకుంటూ ఉంటారు. అప్పుడు ప్రభావతి అయినా శుభమాని లక్ష్మీదేవి ఇంటికి వచ్చిన వీళ్ళ మీరు ఇలా అరవకండి అంటూ తను డబ్బులు తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. బాలు పెళ్లి కాకముందు అన్నదమ్ములు కొట్టుకున్నా తిట్టుకున్నా నడిచింది, కానీ పెళ్ళైన తర్వాత అలా చేయొద్దు నాన్న అని అంటాడు సత్యం. అప్పుడు బాలు సరే నాన్న, మీ కోడలు నీకు కంప్లైంట్ ఇచ్చింది కదా, అయినా నేను బయటికి వెళ్తున్నాను, లాంగ్ ట్రిప్ పడింది, నైట్ కల్లా వచ్చేస్తాను, మీనా నువ్వు జాగ్రత్త అని బాలు అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత మనోజ్ చాలా ఆలోచిస్తూ ఉంటాడు. రోహిణి హనీమూన్ వెళ్దామని ఫోర్స్ చేస్తుంది. అమ్మని 1,00,000 రూపాయలు అడగాలా వద్దా, ఎలా అడగాలి అని ఆలోచిస్తుంటాడు మనోజ్. ఇది ఇలా ఉండగా శృతి రవికి కాల్ చేసి వాళ్ళు డ్యూటీ ముగించుకొని ఇల్లు చేరేంత వరకు ఫోన్ మాట్లాడుతూనే ఉంటారు. ఇది గమనించిన డిఎం తను రవితో మాట్లాడుతుందని అర్థం చేసుకుంటాడు.
తర్వాత మీనా హెడ్ బాత్ చేసుకొని టవల్తో తల తుడుచుకుంటున్నప్పుడే బాలు అక్కడికి వస్తాడు. మీనాని చాలా కొత్తగా చూస్తుంటాడు. ఇది గ్రహించిన మీనా, ఏ ముళ్ళకంప ఏం చూస్తున్నావు అని అంటే, సుగుణమ్మ హాస్పిటల్ నుండి ఎందుకు వెళ్ళిపోయింది, అయినా సుగుణమ్మ ప్రవర్తన వెనక ఏదో కారణం ఉండే ఉంటుంది అని కవర్ చేస్తాడు బాలు. అప్పుడు మీనా, మీరు నన్నే చూస్తున్నారు నాకు తెలుసులే, అయినా చింటూ అడిగినట్టుగా మనకు ఒక పిల్లాడు పుడితే బంటు అని ముద్దుగా పిలుచుకునే వాళ్ళం అని వీళ్ళిద్దరూ చాలాసేపు తీపి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే ఇంటికి పోలీసు వాళ్ళు వస్తారు. పోలీసు వాళ్ళని చూసి ప్రభావతి, సత్యం చాలా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు పోలీసు వాళ్ళు, సార్ మీరు నన్ను గుర్తుపట్టారా? నేను మీ ఇంటికి సీసీ కెమెరాలు చెక్ చేయడానికి వచ్చాను, దాన్ని బట్టి దొంగ దొరికిపోయాడు, మీ బైక్ కూడా దొరికింది అని అంటాడు. అప్పుడు సత్యం, అవును గుర్తుపట్టాం, కానీ ఇప్పుడు ఎందుకు వచ్చారు అని అంటే, మేము ఇప్పుడు మనోజ్ కేసు గురించి మాట్లాడడానికి వచ్చాం అని అంటారు వాళ్ళు. కంగారు పడకుండా మనోజ్ని పిలవండమ్మా అని అంటాడు పోలీసు వాళ్ళు. అప్పుడు మనోజ్ని పిలుస్తారు. ఏంటి ఏమైంది అని అంటే, మీరు కల్పన మీద చీటింగ్ కేసు పెట్టారు కదా, అందుకే ఆ కేసు గురించి ఎంక్వైరీ చేయడానికి వచ్చాం అని అంటారు. అప్పుడే మీనా అక్కడికి వచ్చేసి, ఏంటి మామయ్య ఏమైంది అంటే, మీనాని చూడగానే పోలీసు వాళ్ళు, నువ్వు ఈ ఇంట్లోనే ఉంటున్నావా అని అంటారు. అప్పుడు సత్యం, తను మా కోడలు అని అంటాడు. ప్రభావతి, మా మీనా మీకు ముందే తెలుసా, ఎలా తెలుసు అని అంటుంది. అప్పుడు పోలీసు వాళ్ళు, మీ కోడలు అని చెప్పలేదా అని అంటారు. అప్పుడు సత్యం, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, ఆ దొంగతనానికి మా కోడలికి ఏంటి సంబంధం అని అంటాడు. అప్పుడు పోలీసు వాళ్ళు, వీళ్ళ తమ్ముడు శివ ఉన్నాడు కదా, తనే బైక్ దొంగతనం చేశాడు అని చెప్తారు పోలీసు వాళ్ళు. అప్పుడు అందరూ షాక్ అయిపోతారు. అప్పుడు మనోజ్, ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్లో కనిపించింది ఆ దొంగ శివేనా అని అంటాడు. అవును అంటారు పోలీసు వాళ్ళు. సరే రేపు మార్నింగ్ నేను స్టేషన్కి వచ్చి మాట్లాడతాను, మీరు వెళ్ళండి అని పోలీసు వాళ్ళని అక్కడ నుండి పంపిస్తాడు మనోజ్. తర్వాత ప్రభావతి తన మాటలతో మీనాను చాలా బాధ పెడుతుంది. అప్పుడు మీనా, అత్తయ్య అదంతా గతం, అవన్నీ ఇప్పుడు ఎందుకు, అయినా వాడు ప్రశాంతంగా చదువుకుంటున్నాడు అత్తయ్య అని అంటుంది మీనా. మరి ఇప్పుడు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.